కంచగచ్చిబౌలిలోని HCU రక్షణకు చేతులు కలపాలంటూ మాజీ మంత్రి కేటీఆర్ విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులకు బహిరంగ లేఖ రాశారు. నాలుగు వందల ఎకరాల పర్యావరణ ప్రమాదంలో పడిందన్నారు. ఏడు వందల ముప్పై నాలుగు జాతుల మొక్కలు, రెండు వందల ఇరవై పక్షులు, పదిహేను సరీసృపాలు, పది క్షీరదాల ఆవాసం నాశనం కాకుండా ఆపేందుకు నడుం బిగించాలని కోరారు. విద్యార్థులు కంచగచ్చిబౌలి అడవిని కాపాడేందుకు నిస్వార్థంగా ఉదాత్తమైన లక్ష్యాలతో చేపట్టిన ఆందోళన అద్భుతమని కొనియాడారు. ప్రభుత్వం విద్యార్థుల పోరాటాన్ని తక్కువ చేసి చూపుతోందన్న కేటీఆర్ విద్యార్థులు చేసిన పోరాటానికి దేశంలోని వివిధ రంగాల ప్రముఖులు కలిసి రావటం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ చెబుతున్న ఎకో పార్క్ కంటే హెచ్సీయూలో ఎక్కువగానే పర్యావరణ సమతుల్యత ఉందని అభిప్రాయపడ్డారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఒక రియల్ ఎస్టేట్ దళారిగా మాదిరి ఆర్థిక ప్రయోజనాల కోసం ఆలోచించకుండా భవిష్యత్తు ప్రయోజనాల కోసం ప్రణాళికలు చేయాలని సూచించారు. నాలుగు వందల ఎకరాల భూమిని వేలం వేసే ప్రయత్నాన్ని పూర్తిగా విరమించుకుంటున్నట్లు వెంటనే ప్రకటించాలని డిమాండ్ చేశారు. అప్పటిదాకా ప్రస్తుత పోరాటాన్ని కొనసాగిద్దామని పిలుపునిచ్చారు.